జున్ను చేయబోతున్నాం, జున్ను చేయబోతున్నాం.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఎందుకంటే నేనే చేసేది, తినేది కూడా నేనే. ఇలా కొంచెం
నాకు పెడతావా?
దాంతో చేస్తే జున్ను ఇంకా అదిరిపోద్ది. దేనికి ఎంత క్వాంటిటీ ఎలా కలపాలి ఏం చేయాలి మొత్తం చెప్పేస్తూ ఉంటాను, నువ్వు వింటా ఉండు. తర్వాత నెక్స్ట్ ఎప్పుడైనా జున్ను పాలు వస్తే నువ్వే చేయాలి. చెప్పు
ఇంట్లో వంట ఎవరు చేస్తారు?
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఎలా ఉందో చెప్పాలి. ఓకే,
నేను కాదు, మైగాడితో చెప్పిస్తాను. ఇప్పుడు చాలా సారిపోయింది, ఇప్పుడు చాలా సారిపోయింది.
టేస్ట్ తెలిసినోడైతే బెల్లంతో చేసుకుని తింటాడు. టేస్ట్ తెలిసినోడైతే బెల్లంతో చేసుకుని తింటాడు. ఇప్పుడు బెల్లం దీంట్లో మిక్స్ అయ్యేటట్టు
మన స్వీట్ ఎక్కువ తినేవాడు స్వీట్ ఎక్కువ వేసుకుంటారు, స్వీట్ తక్కువ కావాలనుకునేవాడు బెల్లం తక్కువ వేసుకుంటారు.
ఏం చెప్పావురా?
ఎక్కువ ఇన్సల్ట్ చేస్తున్నావు, ఎక్కువ ఇన్సల్ట్ చేస్తున్నావు.
మొదలు పెట్టండి.
Hi friends,
Hi friends,
welcome to my channel Gayathri Raj. Friends, ఈ రోజు నేను మీకు ఒక కుకింగ్ వీడియో చేసి చూపించబోతున్నానండి. అదే నాకు ఊరు నుంచి జున్నుపాలు పంపించారు. ఆ జున్నుపాలతో ఈ రోజు మేము జున్ను చేయబోతున్నాం, జున్ను చేయబోతున్నాం. జున్ను ఎలా చేస్తాము, మా ఇంట్లో ఎలా ఉంటుంది ప్రాసెస్
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
అనేది లైవ్లో చేసి చూపిస్తాను.
చూపిస్తావా? నువ్వే చేస్తావా?
చూపిస్తాను, చూపిస్తాను.
చూపిస్తాను కాదు, చూపిస్తాను. ఎందుకంటే నేనే చేసేది, తినేది కూడా నేనే. ఎందుకంటే నాకు బాగా ఇష్టం జున్ను అంటే, పిచ్చి పిచ్చి ఇష్టం కాబట్టి నేనే చేసుకుని నేనే ఎక్కువ తిని ఇలా కొంచెం
నాకు పెడతావా?
పెడతాలే, తినకుండా ఎందుకు పెట్టకుండా ఎలా ఉంటాను? నీకు మైగాడి కొంచెం కొంచెం పెట్టి.
పోలేండి బాబాయ్, మాకు కూడా కొంచెం ఉంచుతాడంట.
అయితే వీళ్ళు మేనత్త అదే మరి రత్తిపిండి తణుకు నుంచి జున్ను పాలు పంపించారు. అయితే నాకు జున్ను అంటే బాగా ఇష్టం అని చెప్పి అలాగే బెల్లం కూడా అక్కడి నుంచి మంచి కెమికల్ కలపని ఆర్గానిక్ బెల్లం పంపించారు.
ఆర్గానిక్ బెల్లం.
దాంతో చేస్తే జున్ను ఇంకా అదిరిపోద్ది.
యాక్చువల్లీ మాకు ఊరు సైడు ఈ చెరుకు తోటలు ఎక్కువ ఉంటాయి, బెల్లం ప్యూర్ గా దొరుకుతుంది అనమాట. అక్కడ తోటల దగ్గరే బెల్లం అమ్మేస్తూ ఉంటారు, పాకం బట్టి తీసి రెడీ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చిన బెల్లమే ఇంట్లో యూజ్ చేస్తుంటాము.
అక్కడి నుంచి వచ్చింది డైరెక్ట్గా. అయితే నేను చెన్నైలో బిజీగా ఉన్నప్పుడు ఏంటంటే ఎప్పుడైనా విజయవాడ సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాళ్ళం కదా అప్పుడు 20 years back నేను బ్యాచిలర్గా ఉన్నప్పుడు. అయితే అప్పుడు ఏంటంటే నాకు జున్ను అంటే బాగా ఇష్టం అని మా అమ్మగారు నేను వచ్చే ముందు రోజు ఆ జున్ను పాలు మనం వెళ్ళే టైంకి గేదె ఏందో కదా, అందు గురించి బయట పౌడర్లు అమ్ముతారు.
పౌడర్ పౌడర్ పౌడర్
జున్ను పౌడర్ అమ్మితే అది నీళ్ళలో కలిపేసి దాంతో జున్ను చేసి ఇచ్చేవారు.
ఇన్స్టెంట్ గా ఉంటారు కదా, అలాగా.
నాకు బాగా ఇష్టం జున్ను అంటే. దాని తర్వాత ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవరో ఒకరు జున్ను పాలు ఇస్తారు కదా, వాళ్ళు జున్ను ఇచ్చాడు, చాలాసార్లు ఇచ్చాడు.
మొన్న మీ ఫ్రెండ్ పంపించాడుగా,
వాళ్ళు జున్ను కాకుండా డైరెక్ట్గా పాలు తెచ్చుకుని నేనే చేసుకుని తింటుంటే అది ఇంకా టేస్ట్గా ఉంటుంది.
సెర్చ్ చేసుకో. ఎందుకంటే యాక్చువల్లీ నాకు జున్ను చేయడం రాదండి, నేనైతే ఆ ప్రయోగాలు చెయ్యను ఎప్పుడూని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అసలు ఇప్పుడు చేసి చూపిస్తాను. ఓకే, చూసేద్దాం మరి.
సరే పదండి, రాజుగారు జున్ను చేస్తున్నారు, నేను పక్క నుండి అబ్జర్వ్ చేస్తానండి ఎలా చేస్తున్నా.
రా, చేసేది నేనే, తినేది నేనే, రా కమాన్.
పాపం మాకు పెడతాడో లేదో ఫైనల్గా ఇంత మా గుంజుకి మేము తింటాము చూద్దరు కానీ.
ఇక మొదలెడదామా?
ఇప్పుడు
జున్ను చేయటానికి ఏమేం కావాలి చెప్పు?
జున్ను పాలు, పాలు, బెల్లం అయిపోద్ది.
ఇంకా అయిపోద్దా?
దాంట్లోకి ఏదన్నా కొంచెం స్పైసెస్ అది టేస్ట్ కోసం వేసుకుంటాం.
జున్ను పాలు మనకు వచ్చినాయి చూసావు ఎంత తిగ్గా ఉన్నాయో.
ఎస్,
అంటే గేదె ఎనంగానే గేదె పాలు.
గేదె పాలు.
మర్చిపోయా మీకు ఇంకో విషయం, ఆవు పాలు కంటే గేదె పాలతో జున్ను చేసుకుంటే చాలా టేస్ట్.
అవును,
ఆవు పాలు మంచిది అంటారు, కాకపోతే గేదె పాలతో జున్ను చేసుకుంటే అబ్బాబాబా అదిరిపోద్ది.
ఆవు పాలతో చేస్తే కొంచెం జున్ను పలుచగా వస్తుంది.
అంటే పాలు ఎక్కువ పోస్తే తిక్ అవుద్ది, కాకపోతే టేస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది.
అదే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
ఏంటంటే మనం మామూలు ప్యాకెట్ మిల్కే కదా ఇక్కడ మనకి సిటీలో దొరికేది. దీనికి మిల్క్ యాడ్ చేయాలి ఎన్ని అని చెప్తాను. ఓకే, తర్వాత బెల్లం చూసారా ఎంత బాగుందో, డార్క్గా ఉంది. మీకు కెమికల్ వేస్తే కనుక లైట్ కలర్ అయిపోద్ది, గట్టిగా ఉంటుంది. ఇదేంటంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది.
బెల్లం.
బెల్లం, యాలక్కాయలు, మిరియాలు,
ఓకే, అంతేనా ఇంగ్రీడియంట్స్?
అంతే.
సరే, ప్రాసెస్ స్టార్ట్ చేస్తావా?
స్టార్ట్ చేసేద్దాం. దేనికి ఎంత క్వాంటిటీ, ఎలా కలపాలి, ఏం చేయాలి మొత్తం చెప్పేస్తూ ఉంటాను, నువ్వు వింటా ఉండు. తర్వాత నెక్స్ట్ ఎప్పుడైనా జున్ను పాలు వస్తే నువ్వే చేయాలి. ఓకే, అర్థమైందా? ఓకే కదా,
నేను చేస్తానని చెప్పలేదు, నేను చూస్తాను అప్పుడు కూడా, నువ్వే చెయ్యి.
చెప్పు.
జున్ను సెక్షన్ నాకు ఎప్పుడు పెట్టకు, నేను చెయ్యి.
ఇదండి మా ఆవిడ ఏదో జున్ను సాక్షిని ఒకటే చేయదు, మిగిలిన అన్ని మా ఆవిడే చేస్తుందని చెప్పు.
ఇంట్లో వంట ఎవరు చేస్తారు?
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఇంట్లో వంట ఎవరు చేస్తారు అది కూడా చెప్పు.
మరి చెప్పు,
ఇంట్లో వంట ఎవరు చేస్తారు?
కటింగ్ ఎవరు చేస్తారు?
ఇప్పుడు మనతో డిస్కషన్ పెట్టుకోవడం వద్దు, కానీ ముందు జున్ను స్టార్ట్ చేయి.
ఇప్పుడు ఏ ఏ ఎలా మిక్స్ చేయాలో చూసేద్దాం. ఓకే, జున్ను పాలు ఒక గ్లాసు. చిక్కగా ఎంత బాగున్నాయో.
ఇప్పుడు ఎన్ని గ్లాసులు చేస్తున్నావు జున్ను?
ఎన్ని గ్లాసులు ఎంత కావాలి నీకు జున్ను, ఎన్ని కేజీలు కావాలి
సరే, ఎన్ని పాలు ఉంటే అన్ని పాలతో చెయ్యి.
అంటే ఒక్క గ్లాసు జున్ను పాలకి మనం మామూలు పాలు 3 గ్లాసులు మిక్స్ చేసుకోవాలి. అర్థమైందా?
వంతుకు 3 వంతులు.
నేను చెప్పింది అదే కదా. ఏదో వంతు 2
2
3.
ఓకే,
ఓకే, ఏంటంటే మిక్సింగ్ కొంచెం అటు ఇటుగా ఉంటే తక్కువ మిక్స్ చేసామనుకో పాలు బాగా పలచగా వచ్చేసి బాగోదు టేస్ట్. ఎక్కువ మిక్స్ చేసినా గట్టిగా వచ్చి జిన్ను బాగోదు.
సూపర్ ఎక్స్పర్ట్ చూపు.
ఇలా
వినాలి వినాలి. ఓకే ఓకే,
ఇలా మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఓకే,
ఫైనల్ గా నీ జున్ను చూస్తాం కదా, గట్టిగా వచ్చిందో పలచగా వచ్చిందో.
టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. ఓకే,
నేను కాదు మైగడితో చెప్పిస్తాను, కరెక్ట్ గా చెప్తాడు.
మైగాడికి అదిరిపోయింది అంటాడు. అయితే ఇప్పుడు యాలక్కాయలు మిరియాలు ఏంటంటే, యాలక్కాయలు వచ్చి మనకి ఆ స్మెల్ ఆ టేస్ట్ బాగుంటుంది. మిరియాలు ఏంటంటే ఇది హెల్త్కి మంచిది. అదేంటి వాతం, ఆ జిన్ను తింటే వాతం వచ్చింది, మిరియాలు వేస్తే ఆ వాతం రాదు, అది టేస్ట్ కూడా బాగుంటుంది.
వాతం వాతం
అందులో నాలాంటి వాడు ఏంటంటే జిన్ను ఇష్టంగా ఎక్కువ తినేస్తాడు కదా, అందు గురించి నాకు కంపల్సరీ మిరియాలు ఉండాలి. ఇప్పుడు ఇట్లా మిక్సీ కొట్టేద్దాం మనం.
నీకనే కాదు, ఎవరైనా కూడా మిరియాలు వేసి చేస్తారు,
ఇప్పుడు అన్నీ మిక్సీలు వేసి కొంచెం పంచదార వేసామంటే
బాగా నలుగుతాయి.
బాగా నలుగుద్ది. ఏదో జున్నుకి టేస్ట్ కోసం పంచదార కాదు, బెల్లం కంటే పంచదార వేరే టేస్ట్ ఉండదు, అంటే నలగటం కోసం.
నాకు చిన్నప్పుడు పంచదారతో కూడా జున్ను చేసేవారు తెలుసా, మా అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు చేసేవారులే.
బాగోదు అది, అంతేలే.
నేను చిన్నప్పుడు చాలాసార్లు తిన్నా, ఇప్పుడు చాలాసార్లు తిన్నా.
టేస్ట్ తెలిసినోడైతే బెల్లంతో చేసుకుని తింటాడు, టేస్ట్ తెలిసినోడైతే బెల్లంతో చేసుకుని తింటాడు.
ఓకే ఓకే బాబు, నువ్వు బెల్లంతోనే చెయ్యి.
ఓకే, ఇప్పుడు మిక్సీ కొడదాం. చూసావా ఎంత బాగా పొడయిందో? ఇది మిరియాలు యాలక్కాయలు.
అందరికీ తెలుసు మిరియాలు యాలక్కాయలు పొడి కొడితే ఎలాగవుతుందని.
ఈ వీటిని తీసుకెళ్ళి ఇప్పుడు
పాలలో కలుపుతున్నావు.
పాలల్లో ఇంత పొడి వేయక్కర్లేదు.
సరే, ఆపేస్తావా దాంట్లో?
ఓకే, వావ్,
మిగిలింది రేపు మైగడు నేను పాయసం చేసుకుంటాం.
పాయసం చేసుకోవచ్చు, రేపు ఈవినింగ్ టీ తాగేటప్పుడు టీలో వేసుకోవచ్చు, దేనికైనా బాగుంటుంది స్పైసీ.
మిరియాలు కూడా టీలేస్తావా? సరే,
ఓకే, ఇదిగోండి బెల్లం తురిమాను,
ఇప్పుడు అంత బెల్లం వేసేస్తావా?
నేనే తురిమాను. ఓకే,
నేను అదే చెప్తున్నాను, నువ్వే చేస్తున్నావు కాబట్టి నువ్వే తురిమావు.
ఇది ఆర్గానిక్ అనేసరికి చూసారా ఇలా సాఫ్ట్గా ఉంటుంది తురిమిన తర్వాత, పౌడర్ కింద కాకుండా. ఓకే, బెల్లం వేసి
ఇప్పుడు గడ్డల కింద అయిపోతుందా ఏంటి బెల్లం అలా దీంట్లో వేస్తే?
దాన్ని కలపాలి కదమ్ము.
సరే, ఇప్పుడు ఎంత బెల్లం వేస్తున్నావు నీకు ఎలా తెలుస్తుంది?
బెల్లం వేసి చెయ్యి బాగా కడుక్కోవాలి.
టేస్ట్ చూస్తావా?
అందరూ స్టైల్గా స్పూన్లతో తిప్పుతారు, స్పూన్లో తిప్పితే అవదో, లోపల గడ్డలు ఉంటాయి. అందు గురించి చెయ్యి బాగా కడుక్కుని ఇప్పుడు బెల్లం దీంట్లో మిక్స్ అయ్యేటట్టు.
ఇప్పుడు నువ్వు ఎంత బెల్లం వేసావు నీకు ఎలా తెలుస్తుంది క్వాంటిటీ?
దీన్ని ఇప్పుడు మనం టేస్ట్ చూడాలి. పాలు టేస్ట్ చూస్తే స్వీట్ ఎక్కువ ఉండాలి. స్వీట్ ఎక్కువ ఉంటే అది మరిగి జున్ను అయిన తర్వాత కొంచెం స్వీట్ తగ్గుద్ది. మనం ఇప్పుడు చూసిన టేస్ట్ కంటే తగ్గుద్ది జున్ను అయిన తర్వాత.
యాక్చువల్లీ బెల్లం క్వాంటిటీ అనేది దాంట్లో మన స్వీట్ ఎక్కువ తినేవాడు స్వీట్ ఎక్కువ వేసుకుంటారు, స్వీట్ తక్కువ కావాలనుకునేవాడు బెల్లం తక్కువ వేసుకుంటారు.
ఏం చెప్పావురా?
జున్నులో స్వీట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఓకే, నీ టేస్ట్లే. కానీ
నువ్వు బాగా ఇన్సల్ట్, అందుకే నేను రానన్నా నీ ఛానల్లోకి. ఎక్కువ ఇన్సల్ట్ చేస్తున్నావు, ఎక్కువ ఇన్సల్ట్ చేస్తున్నావు,
నేనేం ఇన్సల్ట్ చేయట్లేదు బాబు, నువ్వే కదా జున్ను చేస్తున్నావు, చెయ్యి.
అందుకే ఇన్సల్ట్ చేస్తున్నావు. ఇప్పుడు దీంట్లో మనం అన్నీ కలిపేసాం, మిక్స్ చేసాం. దీన్ని ఏం చేయాలి ఇప్పుడు?
పొయ్యి మీద పెట్టా.
పొయ్యి మీద పెడితే మాడిపోయి మొత్తం ఇది అయిపోద్ది, అయి జిన్ అవ్వదు.
సరే ప్రాసెస్ చెప్పు, ఎలా చేయాలి ప్రాసెస్ చెప్తాడేనండి.
ఓకే, ఓ పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో నీళ్ళు తీసుకోవాలి. ఓకే, నీళ్ళు తీసుకుని ఈ గిన్నె దాంట్లో పట్టాలి. ఓకే, వచ్చింది కదా. ఇప్పుడు నీళ్ళు ఇక్కడ వరకు వచ్చినాయి కదా, పాలు పైన ఉన్నాయి కదా, దాంట్లో ఇలా మూత పెడితే
ఓకే,
జిన్ అయిపోద్ది
కింద స్టవ్ ఆన్ చేస్తేనే మంట వస్తుంది.
కదా. నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా అని చెక్ చేస్తున్నా, నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా అని చెక్ చేస్తున్నా.
నేను కరెక్ట్గానే ఫాలో అవుతున్నాను.
కూల్ కూల్ ఆగు, చేస్తున్నానా. ఇప్పుడు మనకేంటంటే డైరెక్ట్ బాయిల్ అవ్వకూడదు. ఈ వాటరు కొంచెం కొంచెం వేడయ్యి అలా ఉడుకుతుంటే దాని నుంచి అది స్టీమ్ అయ్యి జున్ను అవుద్ది అనమాట.
రాజుగారు ఎంత టైం పెట్టాలండి?
అదే ఎంత
రాజుగారు ఎంత టైం పెట్టాలండి?
చెప్తాను, అంత కంగారేంటి?
చెప్పండి.
అదే అంటే మరీ హైలో కాకుండా కొంచెం మీడియం, లో కాకుండా లో ఫ్లేమ్ కాకుండా హై కాకుండా మీడియంగా పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్.
సిమ్లో పెట్టకూడదు.
ఆ తర్వాత ఈ కత్తి ఉంది కదా, అది తీసి ఆ మూత తీసి దాన్ని ఇలా గుచ్చి ఇలా తీస్తే దీనికి ఏమీ అంటుకోపోతే
అంటుకోపోతేనా?
పాలేమి జున్ను అయిపోయినట్టు
ఓకే, అది తిక్కుగా గడ్డ కింద అయితే రెడీ లేదు, అప్పుడు తెలుసు, అప్పుడు పాలు అంటుకో అంతే కదా.
అంతే. అదే చెక్ చేసుకునే పద్ధతి. అది నేను మీకు ఎలాగో చూపిస్తాను. ఓకే, ఇప్పటికైతే దీన్ని ఇలా ఉంచేసి మనం డిస్టర్బ్ చేయకుండా వెళ్దాం.
టైం సెట్ చేస్తున్నా అప్పుడు half okay
Time already చూసా half an hour, half an hour తర్వాత చెక్ చేద్దాం. కాకపోతే ఇంకో 10 నిమిషాలు, half an hour to 45 minutes అంతే, జున్ను అయిపోద్ది.
సరే,
ఆ తర్వాత ఇమీడియట్లీ వేడివేడిగా తినకూడదు జున్ను ఎప్పుడు.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని
చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ మానేసి జున్ను తింటే ఉంటుంది.
ఇప్పుడు నైట్ మైగేడు పెట్టను అది.
అయితా సరే, టేస్ట్ కోసం నీకు మైగాడికి ఒక స్పూన్ ఇస్తాను. ఎలాగో రేపు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో ఖాళీ అయిపోద్ది కాబట్టి.
ఏమో ఆ స్పూన్ తింటాడో ఎంత తింటాడో అంతే. సరే, అసలు ముందు నువ్వు చేసిన జున్ను టేస్ట్ ఎలా ఉందో మేము చూసి చెప్పాలి కదా, దాన్ని బట్టి.
ఓకే,
ఓకేనా? సరే పద, మనం వెయిట్ చేద్దాం కాసేపు.
ఇప్పుడు 45 మినిట్స్ అయిపోయింది.
మూత తీసి,
కాలుతుంది.
అదే కాలుతుంది అంతే కదా. ఐరన్ మ్యాన్ రాయలారా. చూసా, వాటర్ ఇక్కడ వరకు పోసాం కదా, ఇప్పుడు వాటర్ కిందకి వెళ్ళిపోయింది చూడు. పైనంతా మిరియాలుని యాలక్కాయ పౌడరు. ఓకే, ఇప్పుడు దీన్ని కచక్ పొడిసాం, తీసాం. అంటుకోలేదు చూసావా?
ఏది లైట్గా అదేంటి మరి కదులుతుంది అలాగా?
అంటుకోలేదు. అది కదులుద్ది, అది కింద బాయిల్ అవుతుంటే షేక్ అవుద్ది, కొంచెంసేపటికి ఇంకా ఇది గట్టి పడిపోద్ది. ఇది అంటుకుంది, ఇది కాదు మనకి మిరియాలు యాలక్కాయ పొడి ఉంటుంది కదా పైన, అది అంటుకుంది. పెరుగు అంటుకోలేదు చూసా, అదే పాలు అంటుకోలేదు, అంటే అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేయచ్చు. ఓకే,
స్టవ్ ఆఫ్ చేసి అలా వేడివేడి తినేస్తావా, చల్లనిస్తావా?
వేడివేడిగా తింటే కాలుంది కదా, చల్లారాక తింటే బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేద్దాం చల్లారిని.
సరే, ఇప్పుడు
వచ్చాక మహిగాడికి పెడతాను ఫస్ట్. మహిగాడు అప్పా సూపర్ అంటాడు చూడు.
నువ్వే చెప్పేకు, అటు రాగానే పిలిచి పెట్టు, ఆడితో చెప్పి టేస్ట్ ఏంటి అనేది.
సరే సరే, నేర్చుకున్నావు కదా నువ్వు. బాగుందా?
చూస్తాను తిన్నాను.
తినడానికే మహి
మహి ఆయన టేస్ట్ చేయని ముందు, తర్వాత నేను.
ఆ!
ఏమ్మా?
అప్ప నీకోసం ఒక స్పెషల్ చేశారు.
వావ్, నేను పెడతాను.
ఇవ్వు, నేను టేస్ట్ చేస్తా.
అరే నేను
ఏంటని అడగవా?
ఏంటిది, ఎగ్గా?
నేను చూస్తే ఎక్కలాగా ఉందిరా.
మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారా నువ్వు?
ఇవ్వు. మ్మ్.
ఏంట్రా ఇది?
జున్ను.
జున్ను కనిపెట్టేసాడు జున్ను అని, అంటే బాగా వచ్చిందని అర్థం. సూపర్గా ఉందా పాపా?
ఆ!
స్వీట్ ఎలా ఉంది కదమ్మా
కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ.
ఆ!
టేస్ట్?
సూపరా?
హ్మ్.
తినండి తినండి ఈరోజే. రేపు పొద్దున్న ఎలాగో లేకంగానే ఖాళీ చేసేస్తా. స్ట్రా వేసిస్తా తర్వాత అదంతా తీసి.
స్ట్రా అక్కర్లేదు, స్పూన్తో ఇలా నొక్కి తీసుకున్నా కూడా వచ్చేస్తుంది,
అది ఇది అంటే ఆ వాటర్ని ఆ జున్ను ఆ గడ్డ రెండు కలిపి మిక్స్ చేసుకుని అలా తింటూ ఉంటే అదిరిపోద్ది.
చాలా బాగుంటుంది.
ఓకే, బాగుందా పాప?
హ్మ్.
ఓకే, సర్టిఫైడ్, బాగా చేసావు.
ఓకేనా?
నెక్స్ట్ టైం ఎప్పుడైనా జున్ను పాలు వచ్చినప్పుడు మొత్తం జున్ను నువ్వే చేసేసాయి
బాగుందవరా? ఎందుకో నీకు నేర్పించింది ఎందుకు అనుకుంటున్నావు?
చూడ్డానికి.
చూడటానికి కాదు, చేయడానికి.
చేస్తానికి.
ఓకే గైస్, రాజుగారు జున్ను కథ బాగానే చేశాడు. అంటే యాక్చువల్లీ బాగానే చేస్తాడు, లాస్ట్ టైం చేసినప్పుడు కూడా మేము తిన్నాం కాబట్టి బాగుంది.
సూపర్గా ఉంది.
ఓకే, ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్ లో పెడతాం అమ్మా, ఫ్రిడ్జ్ లో పెట్టి రేపు తింది కానీ
మొత్తం నువ్వు తినాక నేను కూడా తినా.
ఇంట్లో పెట్టి రేపు మార్నింగ్.
మళ్ళీ.
ఓకే,
రాజుగారు జున్ను కథ ఇది చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకెవరన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిన వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా టక్కన ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ వరకు చేరాలి అంటే please subscribe my channel
Gayathri
Gayathri
Gayathri Raj.
Raj.
Raj.